ఏ విధంగా మీ అందరి ఆరోగ్య పరిస్థితి తెలుసుకోవడం జరుగుతుంది అలాగే ఎవరికైనా సీరియస్ గా ఉంటే ఆపరేషన్లు చేయించడమే కాకుండా ఆరోగ్య ఆస్తుగా కూడా ప్రభుత్వమే ఆ భారం మరిస్తోందన్న సంగతి మీ అందరూ కూడా గమనించాలి అలాగే ఇళ్ల పట్టాలు లేని వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్లు కట్టించడం జరిగింది మన చుట్టుపక్కల ఉన్న రాష్టాల మీరు ఒకసారి గమనించండి తెలంగాణ గాని తమిళనాడు కానీ కర్ణాటకలో గాని పెన్షన్ వెయ్యి రూపాయలే ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ మూడు వేలు ఇవ్వడం జరుగుతుంది అలాగే మీరు చూస్తే అమ్మఒడి కాని ఆసరా కాని చేత గాని పక్క రాష్ట్రాల్లో రాష్టాల్లో ఇవ్వట్లేదు ఒక ఆంధ్రప్రదేశ్ లోనే ఇస్తున్నారు అంటే సంక్షేమ సామ్రాట్ అలాగే మనసున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి గొప్ప వ్యక్తిని మళ్ళీ మనం గెలిపించుకున్నప్పుడే మనం బాగుంటాం మన ఊర్లు బాగుంటే అలాగే మన పిల్లల భవిష్యత్ కూడా బాగుంటుంది అన్న సంగతి మీరు గమనించాలి ఎందుకంటే తెలుగుదేశం పార్టీ గతంలో మూడు సార్లు అధికారంలో ఉంది కానీ ఏ రోజు కూడా ఎవరికైనా ఇళ్ల పట్టాలు ఇచ్చిందా ఎవరికైనా కూడా అర్హులైన వాళ్ళందరికీ ఆశ్రయ ఇచ్చిందా అభావన ఇచ్చిందా చేత ఇచ్చిందా మీ ఊర్లోనే అప్పుడు ఎన్ని పెన్షన్లు ఇచ్చారు ఇప్పుడు ఎన్ని పెన్షన్లు ఇచ్చారు ఒకసారి మీరు గమనిస్తే దాన్ని బట్టే మీకు అర్థమవుతుంది తెలుగుదేశం పార్టీ మాటల పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ చేతల పార్టీ చెప్పింది చేస్తారు చేయగలిగిందే చెప్తారు అన్న విషయం మీ అందరూ కూడా గమనించాలి ఈ రోజు సచివాలయ వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీ ఇంటి వద్దకే పెన్షన్లు గాని బియ్యం కానీ వెల్ఫేర్ స్కీమ్స్ అన్ని కూడా మీ ఇంటికి ఒక హక్కుగా గౌరవంగా పంపిస్తున్నారు జగనన్న అలాంటి వ్యక్తులు మీరు మళ్లీ గెలిపించాలి ముఖ్యమంత్రిగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో గెలిస్తేనే అక్కడ జగనన్న ముఖ్యమంత్రి అవుతారు సో ఈ రోజు మీ ఆడపరుచుగా జగనన్న చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని పార్టీలు చూడకుండా కులం మతం చూడకుండా అందరికీ అందిస్తున్నాం సో మీ ఆడపిల్ల నన్ను కూడా మూడవసారి ఆశీర్వదించి హ్యాట్రిక్ కొట్టడానికి నాకు ఓటు వేయాలని కూడా అందరినీ అడుగుతున్నాను ప్రతి మనిషిని కూడా ప్రతి మనిషికి కూడా ఒక్కొక్క మనిషికి రెండోట్లుంటే ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి రెండు గుర్తుకు వేసి జగనన్ననే నన్ను ఆశీర్వదించాలని కూడా కోరుకుంటున్నాను ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరు చూశారు రాష్టంలో జగనన్న మళ్లీ తీసుకొచ్చారు నాన్న రెండు అడుగులు వేస్తే జగనన్న నాలుగు అడుగులు ముందుకు వేసి ప్రతి కుటుంబానికి ఒక పెద్ద కొడుకులాగా పనిచేశారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాలు గుర్తుకు ఓటేస్తే మరింత ఐదు సంవత్సరాలు ఇలాంటి పనిచేన అభివృద్ధి ఎక్కువగా చేసే అవకాశం ఉంటుంది మాకు మీ ఆశీర్వాదాలే మాకు అవసరమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు ఎలా అయితే మనం బయట తిరిగి ఇంటికి వెళ్తే మన వేలు ఫ్యాన్ చల్లటి గాలితో చక్కగా సంతోషంగా ఉండొచ్చని అలాగే పోలింగ్ బూత్ లోకి వెళ్ళినప్పుడు మీ వేలు పాను గుర్తు మీదకి వెళ్తే మీ భాష పార్టీలు తెలుగు భాష మన అన్న భాష నియోజకవర్గం రాష్ట్రం కూడా తాగుతుందన్న విషయాన్ని అందరికీ తెలియజేస్తుంటూ మర్చిపోతుంది మన గుర్తు గుర్తు జగన్ జగన్ ఎవరైనా నాయకత్వం ఎవరైనా నాయకత్వం గుర్తుకే గుర్తుకే వేరు జగన్ He rode in shape. Like to Barosa Patagani. Madam. You could have been but I భారీ కల్ బయ్యా చుట్టే ప్రాణా

ையாபோதைய ஜனண்ணாசிலோ குட்டி வரையோமே வந்து கொச்சி நகைய ஜன நம்ம அப்ப மனசொன்னா మట్టి నుంచి పుట్టుపెడివాడి పట్టుబట్ట అనుకున్నవాడి సాధువారి సేవతో పట్టుకున్నవాడి సేవన్నీ మమ్మ నిన్న పెట్ట మనసు मना सदार सेव कई बुक सारे हर जनम